కల్తీ కల్లులో కలిపే మాదక ద్రవ్యాలతో పాటు అక్రమ మద్యం, గుడుంబా తయారీ, సరఫరా, విక్రయాలు నిలువరించేందుకు ఎన్ఫోర్స్మెంట్ విభాగం ప్రత్యేక దృష్టి సారించింది. అక్రమార్కుల భరతం పడితేనే మద్యం ద్వారా రాబడులు పెరుగుతాయని భావిస్తోన్న ఎక్సైజ్ శాఖ కొందరు అధికారులు ఆశించిన మేరకు విధులు నిర్వహించకపోవడంతో అక్రమ మద్యం, గుడుంబా క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తోంది. మరికొన్ని చోట్ల అధికారులు సమర్థవంతంగా పనిచేసినా అక్కడ మద్యం విక్రయాలు పెరక్కపోవడంపై క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఎక్సైజ్ కమిషనర్ అధికారులను ఆదేశించారు.
రాష్ట్రంలో మద్యం రాబడులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే ధరల నిర్ణయ కమిటీ సిఫార్సుల మేరకు బీరు, లిక్కర్ ధరల్ని పెంచిన ఆబ్కారీ శాఖ ఏడాదికి మూడున్నర వేల కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వస్తుందని అంచనా వేస్తోంది. మద్యం విక్రయాలు మరింత పెరగాలంటే క్షేత్రస్థాయిలో కసరత్తు చేయాల్సి ఉందని ప్రభుత్వం భావిస్తోంది. చాలా జిల్లాల్లో ఇప్పటికే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్తో పాటు గుడుంబా తయారీ, సరఫరా, విక్రయాలు జోరుగా సాగుతున్నాయన్న భావన అధికారుల్లో వ్యక్తమవుతోంది. ఎన్ఫోర్స్మెంట్ అధికారులు బాగా పనిచేశారంటూ అబ్కారీ శాఖ డైరెక్టర్ షానవాజ్ ఖాసిం ముప్పై మంది అధికారులకు నగదు పురస్కారాలు ఇవ్వగా, ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ మాత్రం మద్యం విక్రయాలు, ఎన్ఫోర్స్మెంట్ అధికారుల పనితీరును బేరీజు వేసి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో జిల్లాల వారీగా అక్రమ కార్యకలాపాల కట్టడికి ఎన్ఫోర్స్మెంట్ తీసుకున్న చర్యలు, అక్కడ జరిగిన మద్యం విక్రయాల్ని బేరీజు వేసినట్లు తెలిపారు. ప్రధానంగా ఖమ్మం, వరంగల్, మహబూబ్నగర్, మెదక్, నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో గుడుంబా తయారీ జోరుగా సాగుతున్నట్లు అధికారులు గుర్తించినట్లు తెలుస్తోంది. వాస్తవానికి క్షేత్రస్థాయి నుంచి ఎన్ఫోర్స్మెంట్ అధికార యంత్రాంగానికి అందే పక్కా సమాచారంతో అక్రమ మద్యం, గుడుంబా తయారీ కేంద్రాల కట్టడికి కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంది. కానీ అలాంటి పరిస్థితి దాదాపు రాష్ట్రంలో ఎక్కడా కనిపించడం లేదని కమిషనర్ హరికిరణ్ ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. మద్యం రాబడి పెరగడం లేదంటే అక్రమ కార్యకలాపాలు కట్టడి కానట్లుగానే భావించాల్సొస్తోందని అధికారుల్ని హెచ్చరించినట్లు సమాచారం. ఎన్ఫోర్స్మెంట్ బాగా పనిచేస్తుందని భావిస్తున్న ప్రాంతాల్లో కూడా ఆ ప్రభావం మద్యం అమ్మకాలపై పడడం లేదని, ఇందుకు కారణాల్ని అన్వేషించాలని కమిషనర్ ఆదేశించినట్లు అబ్కారీ అధికారులు పేర్కొంటున్నారు. కల్తీ కల్లుకు వాడే మాదక ద్రవ్యాల విషయంలో కఠినంగా వ్యవహరించాలని ఎన్ఫోర్స్మెంట్ అధికారుల్ని ఎక్సైజ్ కమిషనర్ ఆదేశించినట్లు తెలుస్తోంది. కల్లు కాంపౌండ్లపై దాడులు చేయడం కాకుండా కల్తీ కల్లు తయారీకి ఉపయోగించే డైజోఫామ్, ఆల్ఫాజోలం, క్లోరోహైడ్రేట్ల సరఫరాపై ప్రత్యేక దృష్టి సారించి కట్టడి చేయాలని ఆదేశించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని, ఎవరి స్థాయిలో వారు పనిచేయాల్సిందేనని కమిషనర్ స్పష్టం చేశారు. కింది స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలో పనిచేయాలంటే పై అధికారుల పర్యవేక్షణ సక్రమంగా ఉండాలని కమిషనర్ అభిప్రాయపడ్డారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే దాన్ని తీవ్రంగా పరిగణించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. తక్షణమే వారిని ఎన్ఫోర్స్మెంట్ విభాగం నుంచి తొలగించేందుకు కూడా వెనకాడబోనని కమిషనర్ హెచ్చరించారు.